అందరు రారు లేకుండే. కొద్దిగా ఆగన్నా, కొద్దిగా జరుగు కదా.
రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేస్తూ బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించి జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్లు ఉంటే అన్ని వర్గాల వారికి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో కులగణన చేయాలని చెప్పేసి పిలుపునిచ్చారు. ఆ తర్వాత జరిగినటువంటి ఎలక్షన్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ ఏదైతే చెప్పిండ్రో దాని ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి గారు కులగణన చేసి బీసీలకు ఉన్న నిష్పత్తి ప్రకారం 42% రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ దగ్గరికి పంపించడం జరిగింది. దానికి సంబంధించి ఈ ప్రక్రియను ముందుకు జరగకుండా కేంద్రంలో ఉన్నటువంటి బిజెపి పార్టీ కానీ కొందరు దీన్ని అడ్డుకుంటా ఉన్నారు. దయచేసి మేము బీసీల పక్షాన అందరినీ కోరుతున్నది ఒకటే, ఏదైతే 42% బీసీలకు న్యాయమైన హక్కు, ఈ హక్కును ఎవరు కూడా అడ్డుకోకుర్రి. దయచేసి బండి సంజయ్ గారికి, అరవింద్ గారికి, ఎందుకంటే ఇక్కడ ఎంపీలుగా ఉన్నారు కాబట్టి ఈ ప్రక్రియను పార్లమెంట్లో మీరు మాట్లాడండి, మీ నాయకుడు మోడీని ఒప్పించండి, ఒప్పించి పార్లమెంట్లో ఈ బిల్లుని ఆమోదింపజేసి బీసీలకు న్యాయం చేసే విధంగా పోరాడాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మేము ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మా యొక్క ఏదైతే చేయాలనో మేము చేయగలిగిందంతా చేసినాం. బీసీల పట్ల ఉన్న చిత్తశుద్ధిని మేము నిరూపించుకున్నాం. మీరు ముందు ఈ పార్లమెంట్లో బిల్లుని ప్రతిపాదించి విజయవంతం చేసి మీరు కూడా మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలా, బీసీలకు న్యాయం చేయాల్సిందిగా మేము మిమ్మల్ని కోరుతూ.
బీసీలకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆర్మూర్ పట్టణంలోని అన్ని దుకాణ సముదాయాలన్నీ బంద్ సందర్భంగా అన్ని స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది. ఖచ్చితంగా 42% బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే బీసీల బంధు ప్రకటించిందో దానికి బీఆర్ఎస్ తరపున మేము పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. మా జీవనాన్న ఆదేశాల అనుసారం, మా రాజేశ్వరన్న ఆదేశాల అనుసారం మేము ఇక్కడ అన్ని పార్టీలతోటి కలిసి మేము కూడా టిఆర్ఎస్ తరపు నుంచి పూర్తి మద్దతు ఇస్తున్నాం. అంతే, రెండు మూడు మాటలు
ఈరోజు జరుగుతున్న బీసీ బంద్కు బీఆర్ఎస్ పార్టీ తరఫున పూర్తిగా మద్దతు తెలుపుతూ, అలాగే ఈ రిజర్వేషన్లు 9వ షెడ్యూల్ ప్రకారం శాశ్వతంగా చేర్చి బీసీలందరికీ కూడా 42% అమలయ్యే విధంగా చూడాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ కాంగ్రెస్ పార్టీ, బిజెపి పార్టీ రెండు కూడా బీసీల పైన కపట ప్రేమ చూపిస్తూ ఇవాళ అధికారంలో ఉన్నది వాళ్ళు, కేంద్రంలో వాళ్ళు ఉన్నారు, రాష్ట్రంలో వీళ్ళున్నారు. వాళ్ళు అనుకుంటే అయిపోతుంది. కావాలనే బీసీలని రాజకీయంగా వాడుకొని వాళ్ళని ఓటు బ్యాంకుగానే చూస్తున్నారు తప్పితే వాళ్ళకి ఎప్పుడు కూడా రిజర్వేషన్ దాని ప్రకారం కూడా వాళ్ళు అనుగుణంగా లేరు. బీసీలకు అపోజిట్గానే ఉన్నారు కాంగ్రెస్ పార్టీ కానీ బిజెపి పార్టీ కానీ. వారిద్దరు కూడా కలిసి త్వరలోనే 9వ షెడ్యూల్ ప్రకారం ఆ బిల్లును చేర్చి బీసీలందరికీ కూడా ఆ రిజర్వేషన్లు అయిపోయింది.
అమలు చేయాలి
42 కాంగ్రెస్ పార్టీ, బిజెపి పార్టీ రెండు కూడా పూర్తి మద్దతు తెలుపుతూ 42% రిజర్వేషన్ అమలు పరచాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వెంటనే.
టిఆర్ఎస్ పార్టీ తరఫున ఎప్పుడు కూడా బీసీల పక్షాన్నే ఉంటుంది. మేము బిల్లు సాధించే వరకు కూడా మేము కొట్లాడతామని తెలియజేస్తూ ఉన్నాం.
తెలంగాణ ఈరోజు ఆర్మూర్లో తెలంగాణ ఈరోజు ఆర్మూర్లో బీసీల రిజర్వేషన్ కొరకు 42% రిజర్వేషన్ ఉండాలని చెప్పి తెలంగాణ తరఫు నుంచి టిఆర్ఎస్ పార్టీ మేము ఆర్మూర్ మొత్తం బంద్ను ఇచ్చేసినాం. అంత సక్సెస్ అయింది. 42% రిజర్వేషన్ కావాలని చెప్పి కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
బీసీల ఐక్యత, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, జై శ్రీరామ్. బీసీల ఐక్యత, మోదీజీ నాయకత్వం, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బిజెపి, బిజెపి, జై శ్రీరామ్. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. పార్టీ ఈరోజు బీసీ బంద్ను విజయవంతం చేయాలి, చేయాలి. బిజెపి, బిజెపి,
ఆర్మూర్లో రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు అందరూ అన్ని పార్టీలు మద్దతుగా ఆర్మూర్ బంద్లో పాల్గొనడం జరిగింది. ఇక్కడ బీసీ జేఏసీ తరపున అన్ని సంఘాలు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇవ్వడం జరిగింది. దీన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం. భారతీయ జనతా పార్టీ నుంచి రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం నుంచి రాష్ట్ర పార్టీ శాఖ పిలుపు మేరకు మేము కూడా ఈ బంద్లో పాల్గొనడం మాకు కూడా చాలా ఆనందాన్ని ఇచ్చింది. అలాగే బీసీల పట్ల భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కూడా నిబద్ధతతో ఉంటుందనే విషయం ప్రతి ఒక్క బీసీ జాతి బిడ్డకు తెలుసు. ఎందుకు అనంటే ఇవాళ బీసీ నినాదమని కొత్తగా ముందుకొచ్చింది కాదు. భారతీయ జనతా పార్టీ మొన్న జరిగిన ఎలక్షన్లలోనే బీసీ బిడ్డను ముఖ్యమంత్రిగా ప్రకటిస్తామని చెప్పేసి బీసీల పట్ల ఉన్న గౌరవాన్ని భారతీయ జనతా పార్టీ ఎప్పుడో నిలబెట్టుకుంది. ఎప్పుడైనా సరే భారతీయ జనతా పార్టీ బీసీల పక్షాన, ఓబీసీ పక్షాన ఎప్పుడూ పోరాడుతూ వాళ్ళ గొంతుకై ఎప్పుడు ముందుకు పోతే బిడ్డలుగా ముందుకు తీసుకుపోయే పార్టీ ఉందంటే భారతీయ జనతా పార్టీ. కేంద్రానికి ఈ యొక్క రిజర్వేషన్ సెక్టార్కి ఎలాంటి సంబంధాలు ఉండవు. ఎందుకంటే రాష్ట్రాల్లో పరిధులలో ఇంతకుముందు తమిళనాడులో జరిగిన విషయము అది అక్కడ సుప్రీంకోర్టులో నిర్ణయాలు జరగలేవు. అక్కడ ఉన్న రాష్ట్రంలో ఉన్న హైకోర్టులోనే నిర్ణయం జరిగింది. 42% రిజర్వేషన్ అనేది ప్రభుత్వం స్వేచ్ఛగా వాళ్ళు తీసుకొని నిర్ణయం తీసుకొని ఒక ప్రతిపాదన. ఎందుకంటే ఎంతోమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎంతోమంది రాజకీయ మేధావులు ఎంతోమంది ఉంటారు. వాళ్ళందరూ నిర్ణయాలు తీసుకొని ఒక బిల్ని ముందుకు తీసుకపోతే బీసీ జాతి అంతా కూడా గౌరవంగా తలెత్తుకొని అందరి పక్షాన ఉండేది. ఈరోజు పరిస్థితులు ఏమవుతుందంటే బీసీ బిడ్డలు ఎడ్డి జాతులుగా మిగిలిపోయే పరిస్థితుల్ని ఏర్పాటు చేసేసి అందరినీ కోట్ల చుట్టూ దింపే పరిస్థితులు తీసుకొస్తారు. దయచేసి ఇక్కడి నుంచైనా బీసీలందరూ ఏకమైన పక్షాన ఇప్పుడైనా కానీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి చూపెట్టి దీనికి సరైన మార్గదర్శకాన్ని చూపించాలి. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉండదు. దయచేసి ఈ విషయాన్ని గమనించి బీసీ జాతికి సరైన న్యాయం జరిగేంత వరకు భారతీయ జనతా పార్టీ కూడా మూకుమ్మడిగా పోరాటం చేస్తూ జేఏసీకి ఎప్పుడు మద్దతుగా నిలుస్తుందని తెలియజేస్తున్నాం.